Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను boiled egg curry చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. నేను ఒక 5 కోడిగుడ్లు ముందుగానే ఉడకబెట్టుకొని పెంకు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడికించిన కోడిగుడ్లని మధ్యలో సొన సపరేట్ చేసుకోవాలండి. ఈ వైట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తెల్ల సొనని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలు కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వెంటనే ముందుగానే కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలను వేసుకొని కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేయించుకునే అవసరం లేదండి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వీటన్నింటినీ ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. నేను ఒక స్పూన్ కారం వేసానండి. మీరు తినగలిగినంత కారం వేసుకోండి. కారం కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్డు ముక్కల్ని అలాగే సొనలను కూడా వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవటం వల్ల ఎగ్ ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పడుతుంది. Boiled egg curry అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. Boiled egg curry ready అయిందండి. మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.